ఇక్కడ కాటన్ శారీస్ జస్ట్ ఎయిటీ నైన్ రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయండి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి, నో రీటైల్. ఇక్కడ మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాలి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కూడా మెసేజ్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. ఇప్పుడు శారీస్ కలెక్షన్ చూద్దాం. నమస్తే సార్, మీ షాప్ పేరేంటి?
నమస్తే. మా షాప్ పేరు అయితే మిరాజ్ టెక్స్టైల్, బిగ్గెస్ట్ హోల్సేల్ ఉన్నాయి. ఇది మనం షాప్ అడ్రస్ మళ్ళీ చెప్పేస్తా. పాత కస్టమర్కి అయితే మనం రెగ్యులర్ తెలుసు, కొత్త మన వ్యూవర్స్కి అయితే మళ్ళీ అడ్రస్ చెప్తా. మదీనా సిగ్నల్ నుంచి మీరు చార్మినార్ ఎల్ఎన్ రోడ్కి వస్తే యూటర్న్ చేసుకుంటే పత్తర్గట్టి కమాన్ కనిపిస్తుంది. ఆ పత్తర్గట్టి కమాన్ లోపల వస్తే మనం లెఫ్ట్ సైడ్లో ప్లాటినం టవర్లో సెకండ్ ఫ్లోర్లో మా షాప్ ఉంది. ఇంకా జునూన్ షాప్ ఉంది. ఇంకా హోల్సేల్ అయితే బాగా మంచిగా మీకు కావాలంటే అమ్మడానికి అయితే ఈజీ, చిన్న వ్యాపారం స్టార్ట్ చేయాలంటే ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు మన దగ్గర. ఇంకా వెరైటీ అయితే మన దగ్గర ఇంచుమించు ఒక two to five hundred varieties ఉంటాయి మా షాప్కి. చూడొచ్చు మీరు, కాటన్ ప్లస్ కానీ నార్మల్ కానీ ఫ్యాన్సీ పట్టు అన్నీ అవైలబుల్ ఉంది. ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఇట్లాంటి ఐటమ్స్ కా కావాలి. ఇంకా ప్రైజెస్ కూడా మీరు టైలీ చేయాలి, మార్కెట్కి వెళ్ళి ఇంత తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర నో జిఎస్టీ. వేరే వాళ్ళ దగ్గర మీరు తీసుకుంటే వాళ్ళ దగ్గర జిఎస్టీ కూడా ఉంటాయి. కానీ మన దగ్గర కస్టమర్కి లాభం రావాలంటే ఇయర్స్కి ట్వెల్వ్ మంత్ ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. వేరే వాళ్ళకి మీరు చూస్తే వాళ్ళు ఆఫర్ పెడతారు, ఇది ఆఫర్. కానీ మన దగ్గర ఇయర్స్కి పన్నెండు నెలలే ఆఫర్ ఉంది. ఇంకా కస్టమర్కి అయితే ఆన్లైన్ అయితే ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. మనం ఆన్లైన్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఐటమ్ చూపించాను. షాప్లో విజిట్ చేస్తే ఇంచుమించు మనకు ఫైవ్ టు థౌజండ్ వరకు వెరైటీస్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, స్టెప్ బై item చూపిస్తా చూడండి, మీరు స్కిప్ చేయకుంటే.
ఓకే, ఈ కాటన్ శారీస్ ఎంత సార్?
కాటన్ సారీస్ మనకు ఇది only two thirty five rupees ఉంటాయి. ఇది ఇందులో మనకు కాటన్ వెరైటీ స్టార్టింగ్ అంటే ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. అయితే మనకు టెన్ పట్టి ఐటమ్స్ ఉన్నాయి. అయితే బాగా సెల్లింగ్లో ఉన్నాయి ఈ ఐటమ్. మీరు చూడొచ్చు, ప్రతి డిజైన్కి ఫైవ్ ఫైవ్ పీస్ సెట్ ఉంటే only two thirty five rupees. ఇది మనకు ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. అయితే తొందరగా విజిట్ చేసి మీరు లాభం తీసుకోండి. ఇంకా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకే,
ఇవి కూడా కాటన్ శారీస్ అండి. చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలకే దొరుకుతాయి మీకు. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు. నేను ఇక్కడ శాంపిల్ కోసం మీకు కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, కలెక్షన్ అంతా కూడా చాలా యూనిక్గా ఉంది, చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అండి.
ఇవి చూడొచ్చు మీరు, ఇంత మంచి ఉంది ఐటమ్. ఫిష్ డిజైన్ ఉన్నాయి. ఫిష్ డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మళ్ళీ మీకు సారీ ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తా, మన గిరాకీ అర్థం వస్తుంది డిజైన్ ఎట్లా ఉందని.
ఓకే
ఇది చూడొచ్చు మీరు, ఇది కొంగు.
ఓకే, ఇది ఎంత సార్ శారీ? ఇది
ఇది శారీస్కి మాత్రం అమౌంట్ మనకు only one eighty nine rupees. ఇది చూడండి, ఇది చూడు jacket.
one eighty nine rupees. One eighty nine rupees. Okay okay,
ఈ జాకెట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉన్నాయి. ఇంకోటి ఇది మనం బార్డర్ చూస్తున్నాం కదా ఫ్రెండ్, ఇది ప్రింట్ కాదు, ఇది వీవింగ్స్ ఉన్నాయి. కొన్ని గిరాక్ కన్ఫ్యూజ్ అవుతారు ఇది ప్రింట్ ఉందని, కానీ అది మనకు వీవింగ్స్ ఐటమ్ ఉన్నాయి.
weavings.
Colours కూడా మాత్రం చూడొచ్చు, ఎయిట్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా మీరు.
Okay
ఇవి చూడొచ్చు, చాలా సూపర్ కలర్ ఉన్నాయి.
okay
ఇంకా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి, బాగా రెస్పాన్స్ ఉన్నాయి మన దగ్గర అయితే.
okay,
prices కూడా మనం రీసెలర్కి చాలా తక్కువ పెడుతున్నాం, only one eighty nine rupees. ఇవి చూడండి, సారీ ఇంత సూపర్ ఉంది చూడొచ్చు.
శారీస్ ఎంత sir?
Just three seventy five rupees sir.
Just three seventy five.
ఈ ప్రైజెస్కి మనకు మామూలు చీర వస్తుంది, కానీ మేరాజ్ టెక్స్టైల్ బిగ్గెస్ట్ హోల్సేల్లో మంచిగా మనం రీసెలర్కి చాలా మంచిగా రెస్పాన్స్ రావాలన్నా బట్టి మా వ్యూవర్స్కి ఇట్లాంటి ఐటమ్స్ చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాయి. చూడొచ్చు మీరు, ఇంత సూపర్ ఉంది లాస్ట్ వరకు చీర. కలర్స్ కూడా చూడండి మేడం, ఇంత మంచిగా ఉంది. six piece set compulsory తీసుకోవాలన్నా మీరు.
Wow, pink
ఇవి చూడొచ్చు
ఫుల్ సెట్ తీసేసుకోవాలి.
ఐటమ్ చూడండి ఎట్లా అంతే కూడా మీకు మంచిగా లాభం వస్తుంది ఈ ఐటమ్స్కి. Only three seventy five rupees.
Sari ఎంత సార్?
ఇది మనకు ఓన్లీ ఫైవ్ సెవెంటీ రూపీస్. బట్ట కూడా ఇంత Soft ఉంది చూడండి మీరు.
Only five seventy.
ఫీలింగ్స్ బట్ట అయితే మ్యాష్ మెల్లో పైన ఉంది ఇది.
Okay
సారీ మీరు కడితే మనం సూపర్ కనిపిస్తుంది ఈ ఐటమ్ కూడా.
okay, చాలా బాగుంది క్లాత్.
ఇది చూడు సారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు. ఇవి చూడండి ఫ్రెండ్, కొంగు కింద పైన మనకు వీవింగ్ అంచు ఉంది, కలంకారీ డిజైన్ ఉన్నాయి.
వావ్, బాగుంది.
ఇది చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. ఇట్లా మనకు జాకెట్ సారీ మాత్రం మొత్తం ఫుల్ ఇట్లానే బట్ట.
ఓకే ఓకే ఓకే, ఇంకా కలర్స్ ఏమున్నాయి సార్ దీంట్లో?
కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో సిక్స్ పీస్ సెట్ వస్తుంది. చాలా colour కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూడండి మీరు.
Okay, wow, okay, total six colours sir?
ఇది చూడు colours, six colours set ఉంది చూడు.
Okay okay
ఇవి మనకు six colour set. Price మాత్రం only five seventy rupees.
okay okay sir.
Friend ఇది మనం జార్జెట్ పైన ఉన్న వీవింగ్ ఐటమ్. మీరు బయట తీసుకుంటే ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి, కానీ మనం మెరాజ్ టెక్స్టైల్ మంచిగా ఆఫర్ ఇస్తున్నాయి ఇది ఇప్పుడు మీకు మ్యారేజ్ సీజన్ గురించి.
Okay okay okay
ఇవి చూడండి ఫ్రెండ్, కొంగు కొంగుకి ఇట్లా టజల్ వచ్చింది, కింద పైన మనకు మొత్తం వీవింగ్స్ ఉన్నాయి బార్డర్.
ఓకే
ఈ చూడు సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లానే.
ఓకే, బాగుంది.
ఇందులో ఇంకొకటి స్పెషల్గా ఏముంది అంటే వర్క్ జాకెట్ వచ్చింది, అన్నిటికీ normal వస్తుంది.
Wow, okay okay,
మనం వ్యూవర్స్కి మంచిగా రెస్పాన్స్ రావాలన్నా బట్టి గిరాక్ సేల్ చేసి నెక్స్ట్ రావాలన్నా మా షాప్కి బట్టి ఇట్లాంటి తయారు చేయించాను చూడు work blouse.
work blouse. Okay okay
ఇందులో colours కూడా చూడండి ఫ్రెండ్, ఇంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
okay
six piece set compulsory తీసుకున్నా ఇది కూడా మీరు. ఇవి చూడండి
ఓకే, అన్ని డార్క్ కలర్స్.
చాలా క్రేజ్ ఉన్నాయి కలర్ చూడండి ఇవి.
ఓకే, బాగున్నాయి.
ఇవి చూడండి ఇట్లా మనకు సిక్స్ పీస్ సెట్ ప్రైస్ మాత్రం only triple four four forty four rupees,
Okay, sari ఎంత sir?
just one sixty rupees only.
Just one sixty rupees.
ఇది చూడండి మీరు, ఇట్లా కొంగు వస్తుంది, సారీ మొత్తం డిజిటల్ ప్రింట్, ఇట్లా మనకు jacket.
Wow, ఓకే, wow, సూపర్గా ఉంది.
ఇది చూడండి ఇందాంట్లో మనం ట్వంటీ పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలన్నా. డిజైన్కి ఒక్కొక్క పీస్ ఉంటే twenty piece bundle only one sixty rupees.
ఓకే Okay friends, చూశారు కదండి రీసెలర్స్ కి బెస్ట్ షాప్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thank you for watching.